Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు కార్తిక్. ఇంతలో లోపలికి వచ్చింది సమీరా. నువ్వు కూడా స్నానం చేసిరా, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం, టవల్ పక్కన పెడుతూ అన్నాడు కార్తిక్. మీరు తినండి, నాకు ఆకలిగా లేదు అంది. ఏ ఎందుకు ఆకలిగా లేదు అంటూ ఆమె ముందుకొచ్చి, ఏమైంది, ముఖం డల్లుగా ఉంది అని అడిగాడు. ఏం లేదు కార్తిక్, భోజనం చెయ్యి, నేను స్నానం చేసొస్తాను అని ముందుకు వెళ్తూ ఉంటే వెంటనే ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. అసలు ఏం జరిగిందో చెప్పు. ఏమీ జరగలేదు, అత్తమ్మ ఏంటండి అలా మాట్లాడుతుంది అంది. ఎలా మాట్లాడుతుంది? హో, నువ్వు అమ్మ అన్న మాటలకి బాధపడ్డావా? మరి బాధ ఎందుకు పడనండి, నేను బయటికి వెళ్ళాను కదా, కంగారు పడుతూనే ఉన్నాను, చెప్పాను కదా మన తొందరగా వెళ్ళిపోదామండి అని, కానీ మీరే మూవీకి అంటూ తీసుకుని వెళ్ళారు. నువ్వు అమ్మ మాటలేమీ పట్టించుకోకు సమీరా, ఏముందని చిన్నదానికే అంత ఫ్రస్ట్రేషన్ అవుతున్నావు. చూడు, నేనేమన్నా అంటే నువ్వు బాధపడాలి, కానీ అమ్మ అన్న మాటలకి నువ్వెందుకు అంత ఫీల్ అవటం? ప్లీజ్ వదిలే, ముందు స్నానం చేసిరా, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని కార్తీక్ అనగానే సమీరా ఇంకా ఏం మాట్లాడలేదు. టవల్ తీసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి సోఫాలో కూర్చుంది. బయట ల్యాండ్లో కాల్ మాట్లాడుతున్న కార్తీక్ సమీరా లోపల కూర్చోవడం చూసి, సరే అక్క పొద్దున మాట్లాడతాను, నీకంతగా భయం అనిపిస్తే సమీరాని నీకు తోడుగా తీసుకుని వెళ్ళు, ఉంటాను అని కార్తీక్ ఫోన్ కట్ చేసి లోపలికొచ్చాడు. సమీరా ముఖం డల్లుగా ఉండడం చూసిన కార్తీక్ మీరా అంటూ మృదువుగా పిలిచాడు. మాట్లాడలేదు సమీరా. తప్పు నాదే, ఫోన్ సైలెంట్లో పెట్టాను, నేనే కనుక ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మతో మాట్లాడుంటే సరిపోయేది, లేదంటే అమ్మ ఎందుకు నిన్నంటుంది? నా బాధ అది కాదండి అని సమీరా మాట్లాడుతూ ఉంటే వెంటనే ఆమె నోటు మీద చెయ్యి వేసి, తెలుసు తను ఏదో టెన్షన్లో ఒక మాట అంది, ఆ మాటకి నువ్వు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు, ప్లీజ్ జరిగింది మర్చిపో, ఆకలిగా ఉంది అన్నం పెట్టవా అని కార్తీక్ అనగానే సమీరా జరిగింది మైండ్లోనే డిలీట్ చేసేసి, కూర్చోండి భోజనం వడ్డిస్తాను అంది. లేదు నువ్వే తినిపించు అన్నాడు. ఏంటి నేను తినిపించాలా, తమరి చిన్న పిల్లాడనా? నడుము దగ్గర చేతిని పెట్టుకుని ఫోజ్ ఇచ్చి అడిగింది. ఆ ఫోజ్ కార్తీక్కి బాగా నచ్చింది. అవును నీ దగ్గర నేను చిన్న పిల్లాన్నే, ఏ ఎందుకు తినిపించావు అన్నాడు. తినిపించినంతే అని ప్లేట్ తెచ్చి అతని పక్కన కూర్చుని తినండి అంది. చెప్పాను కదా తినిపించమని, ఏ ఎందుకు తినిపించావు? సూటిగా ఆమె కళ్ళలోకి చూసి ఆమె చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని తనే స్వయంగా ఆమెకి తినిపించాడు. నవ్వుతూ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఏంటి మేడం తినిపించను అన్నారు కదా, మరి నేను పెడుతుంటే అంత ఆనందంగా తింటున్నారేంటి? ఏమో మీ చేతుల్లో ఏదో మాయ ఉంది, అందుకే అంత ఆనందంగా తింటున్నాను. నాకు తినిపిస్తే మీరేమీ అరిగిపోరులే, అయినా మీరు చేసిన పనికి మీరే నన్ను బుజ్జగించాలి, తినిపించాలి, కాబట్టి నాకు తినిపించడంలో తప్పులేదులే అంది. అబ్బో అంటూ ఆమెకి భోజనం తినిపిస్తూ తను భోజనం చేశాడు. ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకొని బెడ్ మీదకి చేరారు. ప్లీజ్ ఇప్పటికే అలసిపోయాను, ఈరోజు ఏమీ వద్దు కార్తిక్, కావాలంటే రేపిస్తాను అని అతని ఎదపై తలని వాల్చి అడుగుతుంది. సరే రెస్ట్ తీసుకో అని ఆమెని జోకొడుతూ తను నిద్రలోకి జారుకున్నాడు.
పొద్దున్నే లేచింది సమీర. ఫ్రెష్ అయ్యి నేరుగా కిందికొచ్చింది. అప్పటికి ఇంకా సుమిత్ర లేవలేదు. వంటగదికొచ్చింది. నైట్ తిన్న గిన్నెలు అలానే ఉన్నాయి. తన అత్తగారి గిన్నెలు కడగలేదని అర్థమైంది. గిన్నెలన్నీ కడిగి స్టవ్ పై కాఫీ పెట్టి గుమ్మాలన్నీ తుడిచింది. కాఫీ అవడంతో ఫ్లాస్క్లో పోసి టిఫిన్ ఇడ్లీ వేసింది. టైం చూసింది, ఏడు. కార్తిక్ లంచ్ బాక్స్ పెట్టాలని రైస్ పెట్టి దొండకాయ వేపుడు, ముద్దపప్పు, చారు అన్నీ చేసేసి కాఫీ కప్పులో పోసుకొని హాల్లోకి వచ్చింది. నరేష్, సుమిత్ర గారు ఇంకా నిద్ర లేవలేదు అని కప్ తీసుకుని కార్తిక్ రూమ్కి వచ్చింది. ఫ్రెష్ అవి అప్పుడే బయటకు వచ్చాడు కార్తిక్. లోపలికొచ్చిన భార్యను చూసి చిలిపిగా కన్ను కొట్టాడు. చిరుకోపంగా చూసింది సమీర. మీకు ఈ మధ్యన బాగా అల్లరి ఎక్కువవుతుందండి అని కప్ పక్కన పెట్టి కార్తిక్ చేతిలో ఉన్న టవల్ లాక్కుని అతని హెయిర్ తుడుస్తూ, ఏంటి లేటుగా లేచారు అంది. ఎందుకు లేచానో నీకు తెలీదా? ఆమె నడువుని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. తెలుసు, వద్దు అంటేనే మధ్యరాత్రిలో మీకు కావాల్సింది ఇచ్చాను కదా, అయినా మీకు కోపం. మరి ఉండదా కోపం అంటూ ఆమె చెవిలో మాట చెప్పాడు. సిగ్గుతో తలదించుకుని అతన్ని కొట్టి, ఏయ్ చంపేస్తాను. ఏ ఎందుకు చంపుతావు? నేను నిజమే కదా మాట్లాడుతున్నది. నన్ను కన్ను కొడుతూ కార్తీక్ అనగానే సమీర కోపంగా చూసింది. ఆ విషయంలో జోక్ చేయకు, కోపం వస్తుంది. వస్తుంది వస్తుంది, ఎందుకు రాదు, నీకు నేను బాగా అలసైపోయాను కదా అని ఆమె చెంపపై ముద్దిచ్చి కాఫీ కప్ తీసుకున్నాడు. నువ్వు తెచ్చుకోలేదా కాఫీ అని అడిగాడు. తెచ్చుకుందే నా కోసం, కానీ ఈ లోపు మీరే నిద్రలేచారు అని మీకిచ్చాను. హో, నిజంగానే నువ్వు ఎంత మంచి భార్యవో తెలుసా అంటూ సమీర బుగ్గని లాగి వదిలాడు. అబ్బా, నాకు తెలుసు మీరు నన్ను ఎందుకు పొగిడారు, ఇప్పుడు అదేమీ కుదరదు, కాఫీ తాగి బుద్ధిగా కిందికి రండి, అర్థమైందా అంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చింది. ముద్దుకు కూడా స్వీట్ వార్నింగ్ నా? నవ్వుతూ సాసర్లో కొద్దిగా కాఫీ పోసి ఆమెకిచ్చాడు. Thank you శ్రీవారు అంది. నువ్వు నాలో సగభాగమైనప్పుడు కాఫీ కూడా సగం ఇవ్వాలి కదా. అవునా, అయితే నేను మీ సగభాగం కాబట్టి మీ శాలరీలో సగభాగం నాకు ఇవ్వాలి సుమి నవ్వుతూ అన్న సమీర మాటలకి కార్తిక్ అవాక్కయ్యాడు. ఏమో అనుకున్నాను, అప్పుడే శాలరీ సగభాగం అంటున్నావు అంటే నువ్వు అమాయకురాలివి కాదు. నేను అమాయకురాలని చెప్పలేదు కదా, మీరేగా అన్నారు సగభాగమని. పైకి కనిపించవు కానీ చాలా వెటకారం నీకు, ఖాళీ అయినా కప్పు పక్కన పెడుతూ అన్నాడు. ఏం చేస్తాం, మీ దగ్గరే నేర్చుకున్నాను, ఆ మాత్రం లేకపోతే ఎలా హబ్బీ అంటూ కార్తిక్ చెంపమై ముద్దు పెట్టి, తొందరగా కిందికి రండి, చాలా ఆకలేస్తుంది ప్లీజ్ మాట్లాడుతూనే అతని మెడ చుట్టూ చేతులు వేసి ముద్దుగా చూసింది. నాకు తెలుసు ఆఫీస్కి టైం అవుతుంది అనే కదా నన్ను ఇలా చంపుతున్నావు అంటూ షర్ట్ బటన్ విప్పుతూ ఉంటే, ఏయ్ ఆగు ప్లీజ్ ప్లీజ్ కార్తిక్ వద్దు అంటూ నవ్వుతూ అతని హత్తుకుని, ఈవినింగ్ వచ్చేటప్పుడు నాకు చికెన్ న్యూడిల్స్ తీసుకొని రావా అని అడిగింది. బయట ఫుడ్డురా ఎందుకు, నువ్వే చేసుకొని తినచ్చు కదా అన్నాడు. ఇంట్లో గ్రాసరీస్ అవి సరిగా లేవు కార్తిక్, ఉంటే నేను చేసుకొని తినేదాన్ని, ప్లీజ్ తీసుకొని రా, చాలా రోజులవుతుంది బయట న్యూడిల్స్ తిని. అంత రిక్వెస్ట్ చేయకు, తెస్తాన్లే అని కార్తిక్ అనగానే అతని చెంపపై మరో ముద్దిచ్చి పరుగున బయటికెళ్ళింది సమీర. సమీర చేసిన పనికి నవ్వుకున్నాడు.
నిజంగానే రాక్షసి, మాటలతో మాయ చేస్తుంది అంటూ నవ్వుతూ బయటికి వచ్చి మెట్ల దగ్గర ఆగిపోయాడు. గుడ్ మార్నింగ్ మావయ్య, ఈరోజు ఏంటి లేటుగా లేచారు? అత్తమ్మ లేచిందా? కాఫీ అందిస్తూ అడిగింది. మీ అత్తమ్మ ఫ్రెష్ అవుతుందిరా, నువ్వు తాగాగా కాఫీ అని అడిగాడు. హా మావయ్య అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కార్తీక్ కోసం ప్లేట్లో టిఫిన్ పెట్టింది. అదంతా చూసిన కార్తీక్కి సమీరాపై మరింత ప్రేమ పెరిగింది. అమ్మా నాన్నని బాగా చూసుకుంటుంది. ఏదో మూలన సమీరా మీద భయం ఉండేది, ఫ్యామిలీని ఎలా చూసుకుంటుందో అని. కానీ ఇప్పుడు ఆ భయం ఏమీ లేదు అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి సమీరా పెట్టిన టిఫిన్ తిన్నాడు. ఈలోపు లంచ్ బాక్స్ పెట్టింది సమీరా. నాన్న, అమ్మ ఇంకా లేవలేదా అన్నాడు. లేచాను నాన్న, కాస్త తలనొప్పిగా ఉండి తొందరగా లేవలేకపోయాను, రూమ్ నుంచి వస్తూనే నవ్వుతూ మాట్లాడింది సుమిత్ర. సమీరా, అమ్మకి తలనొప్పిగా ఉందంట, కాస్త చిక్కగా కాఫీ పెట్టు, కాఫీ స్ట్రాంగ్గా ఉండాలి సరేనా? సరే అండి అని లోపలికొచ్చి సుమిత్రకి స్పెషల్గా కాఫీ పెడుతూ, ఆ రోజున పాలు ఎక్కువ వాడద్దని చెప్పారు, ఈ రోజున చిక్కని కాఫీ ఏంటో అనుకుని కాఫీ కలిపి సుమిత్రకిచ్చింది. బాగా తలనొప్పిగా ఉందా అత్తమ్మా అంది. అవునురా, లేదంటే ఈరోజు నువ్వు లేవకముందే అన్ని పనులు చేసేదాన్ని అంది. అందుకే కదా నీ కోడలు నువ్వు లేవకముందే అన్ని పనులు చేసింది, నీలానే చకచక అన్ని పనులు చేస్తుంది సమీర. నిజం సుమిత్ర, ఈరోజు మన కోడలు నీకిష్టమైన ఇడ్లీ కొబ్బరి చట్నీ చేసింది అని నరేష్ అనగానే సుమిత్ర చిన్నగా నవ్వింది. సరే అమ్మా, ఆఫీస్కి టైం అవుతుంది. సమీరా, నా ఫోను ఫైల్స్ అవి అక్ ఎక్కడ పెట్టావు? కార్తీక్ ఎందుకు అలా అడిగాడు అర్థం చేసిన సమీరా, అన్నీ సోఫాలో పెట్టానండి, అంతగా కనిపించకపోతే చెప్పండి, నేనే వస్తాను అని సమీరా కిచెన్ రూమ్కి వెళ్ళగానే కార్తీక్ మనసులోనే పళ్ళు నూరుకున్నాడు. రాక్షసి, ముద్దు కోసం నన్ను ఎన్ని తిప్పలు పెడుతున్నావే, నా టైం వచ్చినప్పుడు చెప్తాను అనుకుని, అమ్మా ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళొస్తాను. సమీరా, కార్తీక్కి లంచ్ బాక్స్ పెట్టావా? హా అత్తమ్మ పెట్టాను, తెస్తున్నాను అని కార్తీక్ లంచ్ బాక్స్ పట్టుకుని బయటకు వచ్చింది. నాన్న టిఫిన్ చేసావా అని అడిగింది సుమిత్ర. హా చేశానమ్మా, టైం లేదు, వచ్చాక మాట్లాడతాను. సమీరా లంచ్ బాక్స్ ఇవ్వు, అలానే నా ఫైల్స్ తీసుకునిరా, నేను బయట ఉంటాను అని కార్తీక్ అనగానే సమీరా వాళ్ళ రూమ్కి వెళ్ళింది. కార్తీక్ ఫైల్స్ ఇంకా ఫోన్, అతని థింగ్స్ అన్నీ తీసుకుని బయటకు వచ్చింది. బైక్ మీద కూర్చుని కూని రాగం తీసుకుంటున్నాడు కార్తీక్. కార్తీక్ మీ ఫైల్ ఇంకా ఫోన్ అంటూ అన్నీ అతని చేతికిచ్చింది. సరే జాగ్రత్త, అక్క ఇంటికి వస్తుంది, తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు. నేనా అని ఆశ్చర్యంగా అడిగింది. హా నువ్వే, తను ట్రీట్మెంట్ కోసం భయపడుతుంది, కాస్త నువ్వు తోడుగా ఉండి ధైర్యం చెప్పు, నువ్వు ఉంటే అక్కకి ధైర్యం వస్తుందని అమ్మతో చెబుదామనుకున్నాను, కానీ తనకి నీరసంగా ఉంది కదా, తను ఏం వెళ్తుందిలే, నువ్వు వెళ్ళు. సరే అండి అంది. జాగ్రత్త అని చుట్టూ చూసి ఆమె చెంపపై ముద్దిచ్చి బైక్ పోనిచ్చాడు కార్తీక్. కార్తీక్ చేసిన పనికి నవ్వుకుని లోపలికొచ్చింది సమీరా. అత్తమ్మా. ఏంటి సమీరా? రండి, మీకు మావయ్యకి టిఫిన్ వడ్డిస్తాను అంది. అప్పుడే వద్దులే సమీరా, కాసేపు ఆగి తింటాం, ఇప్పుడే కదా కాఫీ తాగినాను.
సరే అత్తమ్మ, వదిన ఇంటికి వస్తుందంట, హాస్పిటల్కి వెళ్ళమని కార్తిక్ గారు చెప్పారు, వెళ్ళమంటారా అత్తమ్మ అంది. సునీతకి తోడుగా నిన్ను వెళ్ళమన్నాడా ఆ కార్తిక్? అవును అత్తమ్మ. జాగ్రత్తగా వెళ్ళండి, ఆ హాస్పిటల్ అసలే చాలా దూరం, అసలు ఖాళీయే ఉండదు. మీ వదినికి అసలే సహనం తక్కువ, వెళ్ళిన రెండు నిమిషాలకే తనకి అన్నీ అయిపోవాలంటుంది. నువ్వే తనకి నచ్చజెప్పి ట్రీట్మెంట్ చేయించుకునేలా చేయి సమీరా అంది. సరే అత్తమ్మ అని ఆకలిగా ఉండడంతో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ ప్లేట్లో పెట్టుకుంది. ఇంతలో లోపలికి వచ్చింది సునీత. ఎలా ఉన్నారు అమ్మా నాన్న? హాయ్ సమీరా అంటూ నవ్వుతూ అందరినీ పలకరించింది. బాగున్నాం వదిన, రండి కూర్చోండి టిఫిన్ పెడతాను అంది. వద్దు సమీరా, టిఫిన్ చేసే వచ్చాను సమీరా పక్కనున్న చైర్లో కూర్చుంటూ అంది. పర్వాలేదు తిను వదిన అని తను పెట్టుకున్న టిఫిన్ సునీతకి పెట్టి వాటర్ బాటిల్ పెట్టింది. అమ్మా, మా మరదలు మంచిదే, నువ్వు ఇంట్లో లేకపోయినా నన్ను బాగా చూసుకుంటుంది అని సునీత అనగానే సుమిత్ర ఏం మాట్లాడలేదు. సమీరా నువ్వు కూడా టిఫిన్ చేయి, ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళాలి కదా. హా సరే అత్తమ్మ అని తను టిఫిన్ పెట్టుకుని సునీతతో మాట్లాడుతూ టిఫిన్ చేసింది. వదిన ఒక పావు గంట కిచెన్లో కొన్ని గిన్నెలున్నాయి, క్లీన్ చేసేసి వచ్చేస్తాను అంది. అవసరం లేదు, నేను క్లీన్ చేస్తానులే, మీరు వెళ్ళండి అని సుమిత్ర అనగానే సమీరా ఏం మాట్లాడలేదు. సమీరా, హా వదిన తొందరగా రెడీ అవ్వు వెళ్దాం. సరే వదిన, నేను జడ వేసుకుని వచ్చేస్తాను అని తన రూమ్కి వచ్చి ఫేస్ వాష్ చేసుకుని రెడీ అయింది. ఎందుకైనా మంచిదని కార్తీక్కి కాల్ చేసింది. హలో చెప్పు సమీరా, పొద్దున్నే ఫోన్ చేసావు, అమ్మకి బాగలేదా? వర్క్ చేస్తూనే అడిగాడు. లేదండి, అత్తమ్మకి బాగానే ఉంది, వదిన వచ్చింది, తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళమన్నారు కదా. అవును, అదే డబ్బులు ఇస్తారా అంటే అక్కడ వదినకి ట్రీట్మెంట్ చేయించాలి కదా, ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలియదు కదా. మనం ఎందుకు ఇస్తాం డబ్బులు, తన బావ దగ్గర డబ్బులు తీసుకుని వచ్చి ఉంటుందిలే, నువ్వేమి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అర్థమైందా? మందలింపుగా అన్నాడు. ఏంటండి అలా మాట్లాడతారు? ఒక రకంగా వదినికి మీరేగా ఖర్చు పెట్టాలి, మీరే కదా నైట్ చెప్పారు లాస్ట్ మంత్ నుంచి వదినికి డేట్ రాలేదని. ఒకవేళ తను ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయితే మనమే కదా చూసుకోవాలి. మేడం మీరు చెప్పింది నాకు అర్థమైంది, నిజంగా కన్ఫామ్ అయితే అప్పుడే చూద్దాం. ఇప్పుడు నువ్వేమీ ఖర్చు పెట్టకు, తనకిప్పుడు స్కాన్ చేసి మందులు రాస్తారంతే, నువ్వు దగ్గరుండి చూడు. అంతగా మా అక్కకి అక్కడ డబ్బులు అవసరమైతే నేను నీకు మనీ సెండ్ చేస్తాను, సరేనా? వర్క్లో ఉన్నాను, హాస్పిటల్కి వెళ్ళాక కాల్ చేయి అని కార్తిక్ ఫోన్ కట్ చేయగానే సమీర ఆలోచిస్తూ బెడ్ మీద కూర్చుంది. ఏంటి కార్తిక్ ఇలా మాట్లాడుతున్నారు? డబ్బులు దగ్గర అక్క కోసం ఎందుకు ఖర్చు పెట్టడు? ఇక్కడ అత్తమ్మ కూడా వదిన వచ్చినప్పుడు కనీసం పిండి వంటలు చేసైనా వాళ్ళ అత్తింటికే పంపించదు, అందుకే వదిన్ని వాళ్ళ అత్తగారు ఆడిపోసుకుంటుంది అనుకుని ఆలోచిస్తూ తన పర్స్ ఓపెన్ చేసింది. మొన్న మోహన్ గారు ఖర్చు పెట్టుకోమని ఇచ్చిన ఐదు వేలు, ఇంకా కార్తిక్ పంపించిన రెండు వేలు, తన దాచుకున్న కొంత డబ్బు అన్నీ తీసుకుని ఒక ఐదు వేలు పర్సులో పెట్టి డోర్ లాక్ చేసి బయటకొచ్చింది.
సమీరా, ఎంతసేపు రెడీ అవుతావు? అయిపోయింది అత్తమ్మ, వదిన వెళ్దామా అంది. పదా సమీరా అని సమీరాతో పాటు ముందుకు నడిచి అంతలోనే ఆగి, అమ్మా వెళ్తాను. హా సరే జాగ్రత్త అంది. సుమిత్ర టిఫిన్ పెట్టుకుంటూ ఎందుకో సునీత ముఖంలో బాధ ఇట్టే పసిగట్టింది. సమీర ఆ బాధ ఎందుకో సమీరాకు అర్థమైంది. వదిన పదా వెళ్దాం అని సునీత చేతిని పట్టుకుని బయటికి నడిచింది. సుమిత్ర, ఏంటండి అమ్మాయికి ఒక రెండు వేలైనా చేతిలో పెట్టుండొచ్చు కదా, ఖాళీ చేతులతో ఎందుకు పంపించావు తింటూనే అడిగాడు. నా దగ్గర ఎక్కడున్నాయండి డబ్బులు, వాడి నెలకిచ్చేదే ఆరు వేలు, అవే పాల ఖర్చులు, ఇంట్లో కిరాణా సరుకులు కన్నీ పోను, రెండు వేలు మిగిలితే అవే పక్కన పెట్టి దాచేదాన్ని. కానీ ఈ నెలలో మిగిలిన రెండు వేలు కూడా మీరే తీసుకుని కోడలు చేతికిచ్చారు. ఇంకా ఎలా సునీతకిస్తాను డబ్బులు? అవి కాకుండా నువ్వు దాచిన డబ్బులైనా ఇవ్వచ్చు కదే. ఎక్కడండి, అవి కార్తీక్ పెళ్లి ఖర్చులకే అయిపోయాయి. నా దగ్గరుంటే ఎందుకు ఇవ్వను? అయినా మనం ఎందుకు ఇస్తామండి, ఉంది కదా వాళ్ళ అత్తగారు, ఎందుకు ఇవ్వదు డబ్బులు? ఇచ్చాం కదా ఆరు లక్షల కట్నం. పిల్ల చేతిలో డబ్బులు పెట్టకుండా ఉంటే పది మంది చీ అంటారు తెలుసా? వాళ్ళ అత్తనే కాదు మనల్ని కూడా పది మంది కాదు వీధిలో ఉన్న అందరూ చీ అంటారు తెలుసా? ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసులేండి, ముందు మీరు టిఫిన్ చేయండి అని చెప్పి వంటగదికెళ్ళి అన్నీ చూసింది. స్టవ్ పై అన్నం పొంగు మరకలు చూసి, ఈ పిల్లకి శుద్ధి శుభ్రం అస్సలు లేదు, వంట చేయగానే స్టవ్ క్లీన్ చేయాలని తెలీదా? ఆ గిన్నెలన్నీ గత్తర చేసి పడేసింది. ఏమన్నా అందామన్నా కొత్తగా పెళ్ళైంది కదా అని నా మొగుడే వెనకేసుకుని వస్తుంటే ఇంకా నేనేం చెయ్యాలి? మాట్లాడుతూనే పనిచేస్తోంది. ఆ మాటలు విన్న నరేష్ గారు, నీకు మంచి చెప్పినా చెడుగానే ఉంటుంది, తనకి తనకేమీ పని రాదు అయినా చేస్తుంది. ఇప్పుడు సమీరాని ఎందుకు ఏ పని రాదు అంటూ విసుక్కుంటున్నావు? వెళ్లే ముందు తన గిన్నెలు కడుగుతానంటే నువ్వే కదా చేస్తానన్నావు, మళ్ళీ ఎందుకు అక్కర్లేని మాటలు? నేనేమీ తను తిట్టడం లేదండి, చేసే పని నీట్గా చేయాలి అంటున్నాను, అది కూడా తప్పేనా అని విసుక్కుంటూ వంట ఏం చేసిందో చూసింది. పోనీలే వంట చేసింది అనుకుని గిన్నెలన్నీ కడిగి తలనొప్పిగా ఉండడంతో రూమ్కి వెళ్ళి నిద్రపోయింది. సమీరా సునీత ఇద్దరూ హాస్పిటల్కి చేరుకున్నారు. వదినా ఎందుకు డల్లుగా ఉన్నావు? ఏం లేదు సమీరా, నాకు రెండు నెలల వరకు డేట్ రాదు, ఆ తర్వాత మళ్ళీ వెంటనే డేట్ వచ్చేస్తుంది, వాడని మందంటూ లేవు, ముందులానే ఇప్పుడు అవుతుందేమో అని నా భయం సమీరా, అందుకే మీ అన్నయ్యతో నేను గొడవ పడుతున్నాను. ఎందుకు వదినా భయం? ఏమో ఈ చుట్టుకి ప్రెగ్నెన్సీ వస్తే అప్పుడు ఏం చేస్తావు? నవ్వుతూ అడిగింది సమీరా. మాట్లాడలేదు సునీత. అప్పటికే సునీత కంట్లో తడి. వదినా ఏమైంది? పెళ్ళై ఐదు సంవత్సరాల వరకు పిల్లలు వద్దు అనుకున్నాం, ఆ తర్వాత పిల్లలు కావాలని ఇదిగో ఇప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉన్నా. ఎందుకు ఆ దేవుడు కరుణించటం లేదో తెలియటం లేదు. ఇప్పుడు ట్రీట్మెంట్ చేయించుకుని ఇంటికెళ్ళినా మా అత్తగారు మామూలుగా దెప్పిపడవదు. డబ్బులంతా నీకే తగలేస్తున్నాం, నీ పుట్టింటి దగ్గర నుంచి మాకు రూపాయి కలిసి రాదు అని ఎన్నో మాటలంటుంది. అందుకే మా ఆయన హాస్పిటల్కి తీసుకుని వెళ్తానంటే నేనే వద్దు అంటాను, నాకు భయమని ఏదో సాకు చెప్తానంతే.
ఎందుకు వదినా డబ్బులు అత్తమ్మని అయినా అడిగిండొచ్చు కదా, నువ్వెందుకు మీ అత్తగారి చేతులు మాటలు పడడం? సునీత భుజంపై చెయ్యి వేసి ఓదార్పుగా అంది. ఎలా అడుగుతాను చెప్పు సమీరా, ఆ అమ్మకు మాత్రం తెలీదా డబ్బులు ఇవ్వాలో లేదో? పోనీ తమ్ముణ్ణి అడుగుదామన్నా వాడే అన్నీ చూసుకుంటాడు. ఒక రకంగా వాడే కష్టపడి ఇంటిని మమ్మల్ని నెట్టుకుని వస్తున్నాడు. ఈ రోజున మీ అన్నయ్య రవి జాబ్ చేస్తున్నాడంటే అందుకు కారణం తమ్ముడే. వాడే మా ఆయనకి జాబ్ చేయించాడు. అంతేకాదు వాడి శాలరీ అంతా పోగేసి నాకు కట్నం ఇచ్చి ఇంకా పెళ్లి ఖర్చంతా వాడే పెట్టుకున్నాడు. అంతలా బరువు బాధ్యతలు మోస్తున్న వాడికి ఏం చెబుతాను డబ్బులు ఇవ్వు అని. అందుకే చివాట్లు పెట్టినా కూడా మా అత్తమ్మని అడుగుతాను అంది బాధపడుతూ. అదేంటి వదిన, మేనేజ్మెంట్ అంతా అన్నయ్యది కదా, మరెందుకు అత్తమ్మని డబ్బులు అడగటం? ఆ డబ్బులేవో అన్నయ్యనే ఇవ్వమనొచ్చు కదా. లేదు సమీరా, అన్నీ ఆయనే చూసుకున్నా డబ్బులు మాత్రం మా అత్తమ్మే చూసుకునేది అని సునీత చెప్పగానే సమీర ఆలోచనలో పడింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.